సీనియర్ ఎన్టీఆర్తో మెగాస్టార్ చిరంజీవి గారికి మంచి అనుబంధం ఉంది. చిరంజీవి కెరీర్ బిగినింగులో ఎన్టీఆర్ చిత్రాల్లో నటించారు చిరంజీవి. విలన్, సపోర్టింగ్ రోల్స్ చేసి మెప్పించారు. సీనియర్ ఎన్టీఆర్ నెంబర్ వన్ హీరోగా కెరియర్ను కొనసాగిస్తున్న సమయంలో మెగాస్టార్ చిరంజీవితో కలిసి ఓ సినిమాలో నటించాడు. అయితే అప్పటికీ చిరంజీవి గారికి పెద్దగా స్టార్డమ్ లేదు. ఆ తర్వాత తన నటనతో, స్టార్డమ్తో ఎన్టీఆర్ నెంబర్ వన్ స్థానాన్ని చిరంజీవి కైవసం చేసుకుంటే, ఎన్టీఆర్ ఏమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యి చరిత్ర సృష్టించారు. అలాంటి ఈ ఇద్దరి కలయికలో వచ్చిన ఒకే ఒక్క సినిమా తిరుగులేని మనిషి. తెలుగు సినిమా పోకడను, వేగాన్ని శాసించిన ఈ ఇద్దరు హీరోలు నటించిన సినిమా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నైన్టీన్ ఎయిటీ చిరంజీవి అప్పుడప్పుడే నటుడిగా ఎదుగుతున్న రోజులు. ఇలా పునాదిరాళ్ళు చిత్రానికి తొలి సంతకం చేశారు చిరంజీవి. కొన్ని పరిస్థితుల వల్ల ఆ సినిమా కంటే ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు ముందుగా రిలీజైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బాపు తెరకెక్కించిన మన ఊరి పాండవులు విజయం చిరూకి పెద్ద టర్నింగ్ పాయింట్. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పునాదిరాళ్ళు విడుదలైంది. అప్పుడప్పుడే నటుడిగా ఎదుగుతున్న చిరంజీవి గారు తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోకుండా నటుడిగా నిరూపించుకోవటం కోసం ఎంతో కష్టపడుతూ వచ్చారు. అందుకే విలన్ పాత్రలు చేయడానికి సైతం కెరీర్ ఆరంభంలో వెనకాడలేదు. ఇలా కృష్ణతో కలిసి కొత్తపేట రౌడీ, శోభన్బాబుతో మోసగాడు వంటి చిత్రాల్లో విలన్ పాత్రల్లో నటించారు. అంతేకాదు పంతొమ్మిది వందల ఎనభైలో నెగటివ్ షేడ్ ఉన్న హీరో పాత్ర పున్నమి నాగు చేశారు. ఈ సినిమా చిరు నటనకు గొప్ప పేరు తెచ్చిపెట్టింది. తనలో నటుడిని ఆవిష్కరించిన చిత్రంగా నిలిచింది. ఇలా పంతొమ్మిది వందల ఎనభై చిరూకి మరపురాని సంవత్సరంగా మారింది. ఇదే ఏడాది నిర్మాత అల్లు రామలింగయ్య గారి కుమార్తె సురేఖను చిరంజీవి పెళ్లాడారు. ఇలా కృష్ణ, కృష్ణంరాజు లాంటి సీనియర్లతో కలిసి నటించే అవకాశం చిరంజీవి గారికి రెండేళ్లకే వచ్చింది. కానీ ఎన్టీఆర్ గారితో చేసే ఛాన్స్ రాలేదు. ఎన్టీఆర్తో కలిసి తెరమీద కనిపించే సువర్ణావకాశం కోసం చిరంజీవి ఎదురుచూస్తున్న టైమది. తిరుగులేని మనిషి ప్రతిపాదన చిరంజీవి వరకు వచ్చింది. సత్యానంద్ రచనలో రూపుదిద్దుకున్న ఈ స్క్రిప్టులో చిరంజీవి క్యారెక్టర్కు నెగటివ్ షేడ్స్ ఉన్నాయి. అయినా చిరు ఆలోచించలేదు. ఎన్టీఆర్తో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం మళ్లీ వస్తుందన్న గ్యారంటీ లేదు. అందుకే వెంటనే ఓకే చెప్పేశారట. అంతేకాదు సినీ నిర్మాత దేవి వరప్రసాద్ అప్పటి చిరు మార్కెట్ కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చారు కూడా. ఈ సినిమాలో ఎన్టీఆర్, చిరంజీవి ఇద్దరూ బావబావమరుదులుగా కనిపిస్తారు. ఎన్టీఆర్ లాయర్ రాజాగా నటించారు. పేదలకు సాయం చేస్తూ అందరినీ మంచి మార్గంలో నడిపించే పాత్రలో కనిపిస్తారు. చిరంజీవి ఓ క్లబ్బులో గిటారు వాయించే గాయకుడు కిషోర్గా నటించారు. ఎన్టీఆర్ తండ్రి శశిభూషణరావుగా జగ్గయ్య, చెల్లి పద్మ పాత్రలో ఫటాఫట్ జయలక్ష్మి నటించారు. ఇక కథలోకి వస్తే లాయర్ రాజా సోదరి పద్మ కిషోర్ ప్రేమలో పడుతుంది. వారి ప్రేమకు శశిభూషణరావు అంగీకరించడు. కిషోర్ పేదరికాన్ని అవమానిస్తాడు. దీంతో పద్మ ఆత్మహత్యాయత్నం చేస్తుంది. కాని రాజా వారిద్దరికీ పెళ్లి చేస్తాడు. దీంతో శశిభూషణరావు వారిపై కోపం తెచ్చుకుంటాడు. కాని మనవడు పుట్టిన తర్వాత వారి ప్రేమను అంగీకరించి చేరదీస్తాడు. అయితే అనుకోని ఘటనలో రాజా తండ్రి శశిభూషణ్ను గుర్తు తెలియని ముఠా హత్య చేస్తుంది. ఈ సందర్భంగా తన తండ్రికి వజ్రాలను స్మగ్లింగ్ చేసే ముఠాతో సంబంధం ఉందని తెలుసుకుంటాడు. హంతకుల కోసం అన్వేషణలో భాగంగా ఒకప్పుడు తన తండ్రికి సాయం చేసిన నాగులు కైకాల సత్యనారాయణను కలుస్తాడు. అదే సమయంలో తన బావ కిషోర్కి ఆ ముఠాతో సంబంధం ఉంటుందని తెలుసుకుని షాకవుతాడు. కిషోర్ని రాజా నిలదీస్తాడు. శశిభూషణ్ వల్లే తాను చెడ్డవారితో చేతులు కలిపానని, త్వరగా డబ్బు సంపాదించి భార్యను బాగా చూసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ మార్గంలోకి వెళ్ళానని చెప్పటంతో రాజా ఆ ముఠానాయకుడిని కనుగొనటానికి సాయం చేయాలని కిషోర్ని అడుగుతాడు. ఇంతలో ఆ ముఠా కిషోర్ కొడుకును కిడ్నాప్ చేస్తారు. దీంతో కిషోర్లో పరివర్తన వస్తుంది. అయితే ఆ ముఠానాయకుడు మరెవ్వరో కాదు, నాగులేనని తెలిసి ఆశ్చర్యపోతారు. అతడిని అంతం చేసి బిడ్డను రక్షించటంతో కథ సుఖాంతమవుతుంది. ఈ సినిమాకు కె వి మహదేవన్ స్వరాలు సమకూర్చగా కెఎస్ ప్రకాష్ ఛాయాగ్రహణ బాధ్యతలు నెరవేర్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ మూడున విడుదలైన తిరుగులేని మనిషి బంపర్ హిట్ కొడుతుందని అంతా భావించారు. కానీ బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితం రాలేదు. అదే ఏడాది మొదటి మూడు నెలల్లో విడుదలైన ఊరికి మొనగాడు, ప్రేమాభిషేకం, గజదొంగలు విజయవంతంగా దూసుకుపోవటంతో వాటికి సరితూగలేక తిరుగులేని మనిషి యావరేజ్ కంటే ఒక మెట్టు కిందే ఆగిపోయింది. దీంతో చిరు, ఎన్టీఆర్ కాంబినేషన్లో మరే చిత్రాలూ రాలేదు. కాలక్రమేణా ఆ దూరం పెరుగుతూ వచ్చింది. కానీ ప్రత్యేక సందర్భాల్లో చిరంజీవి, ఎన్టీఆర్ కలిసేవారు. ఇలా కలిసినప్పుడు చిరంజీవి గారికి ఎన్టీఆర్ ఓ విలువైన సలహా ఇచ్చారట. చిరంజీవి ఓ కారు కొనుగోలు చేయాలనుకున్న విషయం తెలిసిన ఎన్టీఆర్ వద్దన్నారు. బ్రదర్, మీరు కార్లు వంటి వాటిపై ఎక్కువగా డబ్బులు పెట్టకండి. మనకి ఈ స్టార్డమ్ ఎన్నాళ్ళు ఉంటుందో తెలీదు. కాబట్టి మీ సంపదని ముందుగా ఇల్లు కట్టుకోటానికి ఉపయోగించండి అని సలహా ఇచ్చారట. ఎన్టీఆర్ ఇచ్చిన ఆ విలువైన సలహా వల్లనే చిరు స్థలాలు కొనుగోలు చేశారట. ఇప్పుడు తన పారితోషికం కంటే తన కుటుంబాన్ని ఎక్కువగా కాపాడుతుంది ఆ స్థలాలే అని చిరంజీవే స్వయంగా చెప్పారు. అంతేకాదు, పెద్దలు ఓ మాట చెప్పారంటే అది చాలా విలువైనదిగా భావించాలని కూడా చిరు సందేశమిచ్చారు కూడా. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా నుంచి చిరంజీవి పూర్తిస్థాయిగా హీరోగా మారిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ చిత్రం చిరంజీవి జీవితాన్ని మలుపు తిప్పింది. చిరు సుప్రీం హీరో కావటంతో తన ఇమేజ్కు తగిన చిత్రాలను చేస్తూ ఇతర హీరోలకు గట్టి పోటీ ఇచ్చాడు. ఈ చిత్రంతో తెలుగు సినీ పరిశ్రమలో ఎదురేలేని హీరోగా స్థిరపడ్డారు చిరంజీవి. ఆ తర్వాత మగమహారాజు, అభిలాష, విజేత, మగధీరుడు వంటి చిత్రాలు కుటుంబ కథలతో తెరకెక్కి ఫ్యామిలీ ప్రేక్షకుల్ని అభిమానులుగా మారిస్తే, మంత్రిగారి వియ్యంకుడు, ఛాలెంజ్, సంఘర్షణ వంటి చిత్రాలు చిరంజీవిని యువతకు చేరువ చేశాయి. దీంతో మాస్ ప్రేక్షకుల్లో తిరుగులేని మహత్తర శక్తిగా ఎదిగారు చిరంజీవి. కానీ నందమూరి కొణిదెల కుటుంబాల్లో ఏ స్టారు కూడా కలిసి పనిచేయలేదు. ఇలా నలభై ఏళ్ల తర్వాత ట్రిపులార్ సినిమాతో ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి నటించారు. ఈ ఘనత పూర్తిగా రాజమౌళిదే. చిరంజీవి, ఎన్టీఆర్ సినిమా హిట్టవకపోయినా N T R, Ram Charan triple R super hit అయిన విషయం అందరికీ తెలిసిందే.
చిరంజీవి అప్పుడప్పుడే నటుడిగా ఎదుగుతున్న రోజులు. ఇలా పునాదిరాళ్ళు చిత్రానికి తొలి సంతకం చేశారు చిరంజీవి. కొన్ని పరిస్థితుల వల్ల ఆ సినిమా కంటే ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు ముందుగా రిలీజైంది. ఇలా కృష్ణతో కలిసి కొత్తపేట రౌడీ, శోభన్బాబుతో మోసగాడు వంటి చిత్రాల్లో విలన్ పాత్రల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ మూడున విడుదలైన తిరుగులేని మనిషి బంపర్ హిట్ కొడుతుందని అంతా భావించారు. కానీ బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితం రాలేదు. తిరుగులేని మనిషి యావరేజ్ కంటే ఒక మెట్టు కిందే ఆగిపోయింది. దీంతో చిరు, ఎన్టీఆర్ కాంబినేషన్లో మరే చిత్రాలూ రాలేదు. కాలక్రమేణా ఆ దూరం పెరుగుతూ వచ్చింది. కానీ ప్రత్యేక సందర్భాల్లో చిరంజీవి, ఎన్టీఆర్ కలిసేవారు. ఇలా కలిసినప్పుడు చిరంజీవి గారికి ఎన్టీఆర్ ఓ విలువైన సలహా ఇచ్చారట. బ్రదర్, మీరు కార్లు వంటి వాటిపై ఎక్కువగా డబ్బులు పెట్టకండి. మనకి ఈ స్టార్డమ్ ఎన్నాళ్ళు ఉంటుందో తెలీదు. కాబట్టి మీ సంపదని ముందుగా ఇల్లు కట్టుకోటానికి ఉపయోగించండి అని సలహా ఇచ్చారట. ఎన్టీఆర్ ఇచ్చిన ఆ విలువైన సలహా వల్లనే చిరు స్థలాలు కొనుగోలు చేశారట. ఇప్పుడు తన పారితోషికం కంటే తన కుటుంబాన్ని ఎక్కువగా కాపాడుతుంది ఆ స్థలాలే అని చిరంజీవే స్వయంగా చెప్పారు. అంతేకాదు, పెద్దలు ఓ మాట చెప్పారంటే అది చాలా విలువైనదిగా భావించాలని కూడా చిరు సందేశమిచ్చారు కూడా. తన నటనతో, స్టార్డమ్తో ఎన్టీఆర్ నెంబర్ వన్ స్థానాన్ని చిరంజీవి కైవసం చేసుకుంటే, ఎన్టీఆర్ ఏమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యి చరిత్ర సృష్టించారు. అలాంటి ఈ ఇద్దరి కలయికలో వచ్చిన ఒకే ఒక్క సినిమా తిరుగులేని మనిషి. ఇలా పంతొమ్మిది వందల ఎనభై చిరుకి మరపురాని సంవత్సరంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా నుంచి చిరంజీవి పూర్తిస్థాయిగా హీరోగా మారిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ చిత్రం చిరంజీవి జీవితాన్ని మలుపు తిప్పింది. చిరు సుప్రీం హీరో కావటంతో తన ఇమేజ్కు తగిన చిత్రాలను చేస్తూ ఇతర హీరోలకు గట్టి పోటీ ఇచ్చాడు. ఈ చిత్రంతో తెలుగు సినీ పరిశ్రమలో ఎదురేలేని హీరోగా స్థిరపడ్డారు చిరంజీవి.